Hi friends, welcome to my channel Kranthi Sajjan. Karthika మాసంలో మూడవ కార్తీక సోమవారం రోజు నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ బ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కార్తీక మాసం మూడవ కార్తీక సోమవారం రోజు నేను మార్నింగ్ వీడియో చేశాను ఫ్రెండ్స్, ఈవినింగ్ కూడా వీడియో చేశాను. మార్నింగ్ వీడియో చేసిన పూజ ఇంట్లో మార్నింగ్ పూజ చేసుకున్నాను. మళ్ళీ తులసి కోట దగ్గర కూడా 365 ఒత్తులు వెలిగించుకున్నాను. ఆ బ్లాగ్ మొన్ననే అప్లోడ్ చేశాను, అది కూడా విజిట్ చేయండి. ఇప్పుడు ఈవినింగ్ ఎలా పూజ చేసుకున్నాను, ఈవినింగ్ వచ్చేసి తులసి కోట దగ్గర పిండి దీపాలు మళ్ళీ ఉసిరికాయ దీపాలు వెలిగించుకున్నాను. ఎలా చేసుకున్నాను అనేది వీడియోలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా లేట్ అయిపోయింది, బ్లాగు పెట్టలేకపోయినా, ఎడిటింగ్ చేయలేదు, వీలు కాలేదు, అందుకే ఇప్పుడు బ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ బ్లాగ్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఏమనుకోకండి లేట్ పెట్టినందుకు. ఇంకా ఇక్కడ వచ్చేసి పిండి దీపాలు, మళ్ళీ ఉసిరికాయ దీపాలు, ఇంకా మట్టి ప్రమిదంలో కూడా దీపాలు వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కడప దగ్గర ఫస్ట్ పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మట్టి దీపాలలో ఆయిల్ పోసి దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను దేవుడి మందిరంలో దీపారాధన చేసుకున్నాను. ఆ తర్వాత మట్టి దీపాలు వచ్చేసి కడపల దగ్గర పెడతాం. ఒక్కొక్క కడప దగ్గర రెండు రెండు దీపాలు వెలిగించుకుంటాం కదా, అలా ఫస్ట్ మెయిన్ గడప దగ్గర పెట్టేసుకొని మళ్ళీ బ్యాక్ డోర్ ఉంది, అక్కడ కూడా రెండు దీపాలు పెట్టుకున్నాను. ఆ తర్వాత తులసి కోట దగ్గరికి వెళ్ళి ఫస్ట్ తులసి కోటలు కూడా దీపం వెలిగించుకొని అక్కడ ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కడప దగ్గర కూడా దీపాలు వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ బ్యాక్ డోర్ దగ్గర కూడా వెలిగించుకున్నాను. కడప దగ్గర దీపాలు పెట్టేసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇంకా మార్నింగ్ పూజ చేసుకున్నాను కదా, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ అంతా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ వచ్చేసి అక్కడ క్లీన్ చేసేసుకొని పసుపుతోటి రుద్దుకొని ఆ తర్వాత పద్మాసన ముగ్గు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది పద్మాసన ముగ్గు. ఆ తర్వాత నా దగ్గర పువ్వులు ఉన్నాయి, కొన్ని ఫ్లవర్స్ తోటి డెకరేషన్ అనేది చేసుకున్నాను. ఇక్కడ పువ్వులతో, బంతి పువ్వులతోటి మంచిగా పద్మాసన ముగ్గు వేసుకుని దాని మీద పువ్వులు కొంచెం మంచిగా కనబడటానికి అలంకరణ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నేను ఇక్కడ తమలపాకులు పెట్టుకుంటున్నాను. 11, మొత్తం 11 దీపాలు వెలిగించుకున్నాను. 5 ఉసిరికాయ దీపాలు, 6 పిండి దీపాలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి తమలపాకులు పెట్టుకున్నాను. ఆ తర్వాత పిండి దీపాలు, అలాగే ఉసిరికాయ దీపాలు పెట్టేసుకున్నాను. మనము ఒక్కొక్కటి పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే కింద తమలపాకులు పెట్టుకోకుండా అలానే పెట్టుకుంటే మంచిది కాదు అని అంటారు. అందుకే నేను తమలపాకులు అవైలబుల్ ఉంటే తమలపాకులు పెట్టుకొని ఇలా పెట్టుకున్నాను. తమలపాకులు లేకపోతే మన దగ్గర ఏ ఆకులైనా మందారపు ఆకులు అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి పెట్టేసుకొని కూడా ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు ఇలా పెట్టేసుకొని ఇంకా వెలిగించుకోవచ్చు.
నేను ఇక్కడ వచ్చేసి మార్నింగే ఇక్కడ వచ్చేసి ఇంకా పువ్వొత్తులు వచ్చేసి నేను మార్నింగే నువ్వుల నూనెలో నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. నానబెట్టుకుంటే మనము ఇప్పుడు దీపాలు వెలిగించుకుంటే మంచిగా వెలుగుతాయి ఫ్రెండ్స్. నేను ఇక్కడ వచ్చేసి పువ్వొత్తులు మార్నింగే నానబెట్టుకున్నాను. ఇక ఒక్కొక్క పిండి ప్రమిదలో ఉసిరికాయ దీపాలలో ఒక్కొక్క పువ్వొత్తి పెట్టేసుకున్నాను. అలాగే పిండి దీపాలలో ఒక్కొక్క పువ్వొత్తి పెట్టి ఒక్కొక్క కొంచెం కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే దీపం అనేది మంచిగా కొద్దిసేపు వెలుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉసిరికాయ దీపాలు అలాగే డైరెక్ట్ పెట్టి దీపారాధన చేసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఆయిల్ పోస్తే ఉండదు కాబట్టి పిండి దీపాలలో ఒక్కొక్క పువ్వొత్తి పెట్టి కొంచెం ఆయిల్ అనేది వేసి వెలిగించుకున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా ఎలా చేశాను, ఎట్లా పూజ చేశాను ఏంటనేది అంతా వీడియో చేశాను. ఇంకా ఎడిటింగ్ చేసి మంచిగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్, నాకు గుర్తుంటుందని. Please friends, like, share, comment, subscribe చేయండి. లేట్ పెట్టినందుకు ఏమి అనుకోకండి. లైక్ అనేది చేస్తే బ్లాగ్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. నేను ఎవ్రీ ఇయర్ ఇలానే పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ చేసేది కొంచెం వీడియో లెంత్ 10 నిమిషాలు అవుతుంది, పెట్టలేను. అందుకే పార్ట్ 1 పార్ట్ 2 ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పువ్వొత్తులు అనేది పెట్టేసుకొని ఇక్కడ కూడా దీపారాధన చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలాగా దీపాలు వెలిగించుకొని ఆ తర్వాత మళ్ళా ఇంకా హారతి తులసి కోట కూడా హారతి ఇచ్చి ఇంకా అష్టసూత్రాలు అవి ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, యూట్యూబ్లోనే పెట్టేసుకొని నేను కూడా చదువుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపం వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే అలా కార్తీక పౌర్ణమి రోజు వీలు కాకపోతే కార్తీక సోమవారాలు కార్తీక మాసంలో 5 సోమవారాలు వస్తాయి కదా ఫ్రెండ్స్, ఏ ఒక్క సోమవారం రోజైనా ఇలా చేసుకోవచ్చు. గుడికి వెళ్ళి కూడా మనం వెలిగించుకోవచ్చు. ఎందుకంటే నేను గుడికి వెళ్ళాను, మేము అరుణాచలం వెళ్ళాము, అప్పుడు వెలిగించుకున్నాం. కార్తీక మాసం ఫస్ట్ రోజే వెళ్ళాము, అక్కడ వెలిగించుకున్నాము. ఇక్కడ వీలు కాలేదు. ఇంకా తులసి కోట దగ్గర ఎవ్రీ ఇయర్ నేను ఇలానే చేసుకుంటాను, పూజ కంపల్సరీ చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు మన లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ రోజు అందుకే చేయలేదు. అందుకే కార్తీక మాసంలో మూడవ సోమవారం రోజు చేసుకున్నాను. ఇంకా 365 ఒత్తులు వచ్చేసి మార్నింగే వెలిగించుకున్నాను. మార్నింగే ఇంట్లో పూజ 10 వరకు చేసేసుకొని తులసి కోట దగ్గర కూడా 365 ఒత్తులు ఒక కట్ట వెలిగించుకొని, ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఉసిరికాయ దీపాలు, పిండి దీపాలు వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. ఇలా నేను పూజ చేసుకున్నాను. ఎలా ఉంది మా తులసి కోట దగ్గర పూజ ఎలా చేసుకున్నాను, మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లో నేను తులసి కోట దగ్గర ఇలా పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. కంపల్సరీ పిండి దీపాలు కూడా పెట్టుకోవాలి అంటే కంపల్సరీ అని కాదు, ఉసిరికాయ దీపాలు పెట్టుకున్నా ఓకే, నాకు పెట్టాలనిపించుకుంది పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు 365 ఒత్తులు వెలిగించుకుంటాను ఫ్రెండ్స్. మా పూజ అనేది ఇలా, నా పూజ అనేది ఇలా చేసుకున్నారు. ఇంకా నా కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మేము ముందుకు వస్తాను friends. Okay friends, bye. Compulsory like చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.